Hi friends, welcome to SunBurn Studios. వైసీపీకి ఒక ప్రత్యేకమైనటువంటి సోషల్ మీడియా సైన్యం ఉంది. ఒక రెండు లక్షల మంది దాకా ఉన్నారన్న విషయం గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది మాట్లాడుకున్నారు. వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు కూడా ఆ రకంగానే ఉన్నాయి. పది మందో ఐదు మందో ఉంటే ఈ రకమైన పోస్టులు రిలీజ్ అవ్వవు. మాట్లాడిన ఐదు నిమిషాల్లో శంభో శివ శంభో సినిమాలో కనుక కృష్ణ భగవాన్ వచ్చి ఇక్కడ ఒక ఒక మాట మాట్లాడి వెళ్తే వెంటనే బ్యానర్లు వేసుద్ది ఆ ఇంటి ముందో ఆ వీధిలోను. అదే రకంగా వైసీపీ గురించి ఎవరైనా ఒక మాట మాట్లాడితే వెంటనే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ వీడియోలు వదులుతారు. అంటే రెండు లక్షల మంది సైన్యం ఉన్నారు అని అనడానికి కొంచెం రెండు లక్షల మంది సైన్యం ఉన్నారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ. వెంటనే ట్రోలింగ్ వీడియో ఎలా రిలీజ్ చేయగలుగుతున్నారంటే అందుకని. అయితే మనం గతంలో వీళ్ళకు రెండు లక్షల మంది సైన్యం ఉన్నారు, ఐప్యాక్ అని చెప్పి దానికి ఒక పేరు కూడా పెట్టుకున్నారు. ఓకే, అక్కడ వరకు ట్రోల్ సామాన్య జనాలను ట్రోల్ చేశారు, అపోజిషన్ వాళ్ళని ట్రోల్ చేశారు, అధికారంలో ఉన్న వాళ్ళని ట్రోల్ చేశారు, ఆ ముఖ్యమంత్రిని ట్రోల్ చేశారు, డిప్యూటీ సీఎంను ట్రోల్ చేశారు, ఇట్లా మంత్రులందరినీ ట్రోల్ చేశారు. ఓకే, అక్కడ వరకు. కానీ వీళ్ళ పిచ్చి పరాకాష్ఠకు చేరింది. ఎంతలా అంటే న్యాయమూర్తులను కూడా ట్రోల్ చేస్తున్నారు. హైకోర్టు న్యాయమూర్తి కె శ్రీనివాసరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన్నే టూ డేస్ నుంచి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారంట. ఈ విషయం ఆయనే బెంచ్ మీద స్వయంగా చెప్పారంట. ఈరోజు తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం కేసు ఏదైతే ఉందో ఆ కేసులో ఉన్న నిందితులకి బెయిల్ ఇచ్చారు ఆయన. బెయిల్ ఇచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, నేను మొన్న చీలి సింగయ్య మృతికి సంబంధించినటువంటి కేసును తీసుకున్నాను, అది నా టేబుల్ మీదకి వచ్చింది, నేను ఆ విషయం గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది, ఆ కేసును నేను తీసుకున్నాననే ఉద్దేశంతో వైసీపీ వాళ్ళు నన్ను టూ డేస్ నుంచి ట్రోల్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీక్లో ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ బెయిల్కి సంబంధించినటువంటి ఏదైనా వాదనలు ఉంటే వేరే బెంచ్ మీద వినిపించుకోండి, నా బెంచ్ మీదకి రావద్దు అని చెప్పినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయంట. అంటే వీళ్ళు ఎంతలా దిగజారిపోయారని మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు Jagan Mohan Reddy గారికి సంబంధించినటువంటి కేసు తీసుకుంటే మీరు జడ్జిని కూడా ట్రోల్ చేసేస్తారు. Jagan Mohan Reddy గారికి సంబంధించినటువంటి వ్యక్తులకు బెయిల్ ఇవ్వకపోతే న్యాయమూర్తుల మీద కూడా మీరు అటాక్లు చేసేస్తారు. అసలు ఎంత దరిద్రంగా కల్చర్ని మార్చేశారు వీళ్ళు. రౌడీ రాజకీయాలు తీసుకొచ్చారని జనాలు ఊరికే అనట్లేదు. రౌడీ రాజకీయాలు ప్రేరేపించిందే వీళ్ళు, స్టార్ట్ చేసిందే వీళ్ళు అనడానికి ఇదో బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పటి వరకు న్యాయ చరిత్రలో జడ్జిని ట్రోల్ చేసిన సందర్భాలు ఉన్నాయండి. ఎందుకు జడ్జి జడ్జి గారు సాక్ష్యాధారాలు పరిశీలించి న్యాయ అన్యాయాలు చూసి అక్కడ తీర్పునివ్వడం జరుగుతుంది. అంతేగాని Jagan Mohan Reddy గారి పక్షాన తీర్పునివ్వరు, చంద్రబాబు నాయుడు గారి పక్షాన తీర్పునివ్వరు. అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాధారాలు ఏంటి, ఎటువైపు ఉంది ఏంటనేది చూసి మాత్రమే వాళ్ళు తీర్పునివ్వడం జరుగుతుంది. పైగా వాళ్ళు కేసులు తీసుకున్నారనో లేదా కేసు వాళ్ళ బెంచ్ మీదకి వెళ్ళిందనో మీరు వాళ్ళని ట్రోల్ చేయటం, మరి ఇది దీన్ని ఏమనాలి అసలు? ఏ భాషతో వెళ్ళినాయి? తెలుగు భాషలో పదాలు కూడా సరిపోవు వీళ్ళు చేసేటువంటి ఈ పనులకి.
సోషల్ మీడియాలో ఒకవేళ Jagan Mohan Reddy గారికి నిజంగా ఏదైనా అన్యాయం జరిగితే, సార్ Jagan Mohan Reddy గారి పరిస్థితి ఇది, కానీ ఇలా చెప్తున్నారు అని చెప్పి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. జడ్జిని ట్రోల్ చేస్తే మనకు వచ్చేదే ఉందండి? న్యాయం కోసం పనిచేసే వ్యక్తులను అవమానించినంత మాత్రాన మనకేం జరుగుద్ది? ఆయన పాపం ఎంత ఫీల్ అయ్యి ఉంటే మీరు నెక్స్ట్ కేసులు నా బెంచ్ మీదకి తేవద్దు, వేరే బెంచ్ మీద పెట్టుకోండి అని అంటారు. ఆ పరిస్థితి తెచ్చుకున్నారు మీరు. అసలు ఈ వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, వైసీపీకి సలహాలు ఇచ్చే వ్యక్తులు కానీ ఆ పార్టీ పూర్తిగా అధాపాతాళానికి తొక్కే ప్రయత్నాల్లాగే అనిపిస్తుంది. ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు కూడా మనం ఇటువంటి మాటలు మాట్లాడి పదకొండుకు పరిమితం అయ్యాం, కొంచెం ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడదాం, మన ప్రవర్తనలు ఏమైనా మార్చుకునే ప్రయత్నం చేద్దామని ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా. ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పినప్పుడైనా వినండి. మల్లాది విష్ణు గారు ఎంత గౌరవంగా ఆయన ఆయన వైసీపీలో ఉన్నప్పుడు కూడా, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా అపోజిషన్నే దరిద్రమైన మాటలు ఏం మాట్లాడలే, ఆయన పద్ధతిగానే మాట్లాడేవారు. విమర్శించడం కూడా కొంచెం మామూలుగా విమర్శనాత్మకమైనటువంటి మాటలే మాట్లాడేవాళ్ళు. మరి ఇంత దరిద్రంగా మాట్లాడిన పరిస్థితులు లేవు. వైసీ వైసీపీలో కూడా కొంతమంది సీనియర్ నేతలు ఉన్నారు, వాళ్ళకి రాజకీయాలు తెలుసు, మంచిగా ఎలా మాట్లాడాలో తెలుసు, వై అపోజిషన్ని ఎలా విమర్శించాలో తెలుసు, ప్రజల పక్షాన ఎలా మాట్లాడాలో తెలుసు, ప్రజల సమస్యల మీద ఎలా మాట్లాడాలో తెలుసు. అవన్నీ తెలియనటువంటి కొంతమంది వ్యక్తుల వల్ల వైసీపీ పార్టీ ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అది గుర్తించక Jagan Mohan Reddy గారు ఇంకా వాళ్ళకే కత్తులిచ్చి వెళ్ళిపోండి, ఫోన్లు పట్టుకొని గన్నుల్లాగా వెళ్ళిపోండి అని ఎగదోస్తూ ఉన్నారు. అది వైసీపీ పార్టీ భూస్థాపితానికి ఇంకొంచెం సహాయం చేస్తుంది తప్ప పార్టీ లెగడానికి, ప్రజల్లో బలంగా తీసుకెళ్ళడానికి అయితే సరిపోదు అనేది నా ఉద్దేశం. మరి ఈ వైసీపీ సోషల్ మీడియా సైన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు జడ్జి గారిని ట్రోల్ చేయడం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.